హాయ్ ఫ్రెండ్స్, batasingaram ఫ్రూట్ మార్కెట్లో ఉన్నాము ఇవాళ. పెర్సిమ్మన్ ఫ్రూట్ అంటే మీకు తెలుసా? తెలిస్తే కామెంట్ చేయండి. చూడండి, పెర్సిమ్మన్ ఫ్రూట్ అనేది టమోటా లాగా ఉంటుంది. ఇది చాలా స్వీట్గా ఉంటుంది. ఇప్పుడు ఈ ఫ్రూట్ అనేది అన్న కట్ చేసి చూపిస్తాడు. లోపల ఎలా ఉందో, టేస్ట్ ఎలా ఉందో మీకు చెప్తాను. అన్న మీరు కట్ చేసి చూపెట్టండి ఒకసారి. అట్లా కట్ చేస్తారా? లోపల గింజ ఉంటుందా అనే మనం?
గింజ ఉంటుంది.
చూడండి, కట్ చేసిన తర్వాత పెర్సిమ్మన్ ఫ్రూట్ ఎలా ఉందో చూడండి ఒకసారి. ఇప్పుడు నేను టేస్ట్ చేసేసి టేస్ట్ ఎలా ఉందో మీకు చెప్తాను. చాలా స్వీట్గా ఉంది. ఇక్కడ డైలీ ఒక రేట్ ఉండదు, రేట్ అనేది డే బై డే అప్డేట్ అవుతుంటుంది. ఇవాళ రేట్ ఏముంది అడుగుదాం. ఇవాళ రేట్ ఎంత అన్న బాక్స్?
ఎనిమిది వందలు అనేది.
ఎన్ని పీసులు ఉంటాయి?
ఎనభై పీసులు.
ఎనభై పీసులు ఉంటాయంట చూడండి. ఓకే ఫ్రెండ్స్, ఒకవేళ మీరు batasingaram fruit market detail video చూడాలంటే మన ఛానల్లో చాలా వీడియోస్ ఉంటాయి, అక్కడికి వెళ్ళేసి చూడొచ్చు. లేదంటే మన ఛానల్ పేరు కింద లింక్ ఉంటుంది, ఆడ టచ్ చేసి కూడా చూడొచ్చు. అలాగే మన MJ LIFE HUB ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేసి మన MJ LIFE HUB page కూడా ఫాలో చేయండి.